Hello guys, welcome back to my channel Sriniha vlogs. So ఈరోజు అద్భుతమైన చికెన్ ఫ్రై రెసిపీ అయితే చూపించబోతున్నాను. ఈ వీడియో చూశాక మీరే అంటారు, ఏంటి ఇంత ఈజీనా చికెన్ ఫ్రై చేసుకోవడం. సో మన ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నేను ఇక్కడ వన్ కేజీ చికెన్ తీసుకున్నాను. టూ టైమ్స్ వాష్ చేశాక అందులో కొద్దిగా చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. అండ్ అలాగే ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అండ్ టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. కొద్దిగా పసుపు యాడ్ చేసుకుందాం. అండ్ అలాగే కొద్దిగా పెరుగు కూడా యాడ్ చేసుకొని ముక్కలన్నింటికి బాగా పట్టేలాగా కలిపేసుకోవాలి. అండ్ మూత పెట్టుకొని ఒక పదిహేను నిమిషాల పాటు మ్యారినేట్ చేసుకోవాలి. స్టవ్ పైన బాండి పెట్టుకొని హీట్ అయ్యాక అందులో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక అందులో కొద్దిగా జీలకర్ర, కొద్దిగా సాజీరా, కొన్ని లవంగాలు, యాలకులు అండ్ దాల్చిన చెక్క కూడా అందులో వేసేసుకోవాలి. రెండు మూడు బగారాకులు కూడా వేసేసుకుందాము. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అండ్ పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. కొద్దిగా పుదీనా కూడా యాడ్ చేసుకొని బాగా కలిపేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాము, సో that ఉల్లిపాయ ముక్కలు ఫాస్ట్గా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక మనం ఇందులో కొద్దిగా పసుపుని యాడ్ చేసుకోవాలి. అండ్ కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ని కూడా ఇందులో వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం మూత పెట్టేసుకొని ఫ్లేమ్ మీడియంలో పెట్టి మంచిగా కుక్ చేసుకోవాలి. ఇలా ఒక పదిహేను నిమిషాల పాటు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. చికెన్ అయితే చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతుంది. అంతే అండి. ఫైనల్గా మనం కొద్దిగా కొత్తిమీర అండ్ గరం మసాలా కూడా యాడ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. So yummy and so tasty మన చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఈ రకంగా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. చాలా ఈజీగా అండ్ చాలా ఫాస్ట్గా అయితే మనం చికెన్ ఫ్రైని చేసుకోవచ్చు. మన ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి SREENIHAA VLOGS.